హాయ్ అండి, welcome to Amma tassels. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో గ్రాండ్ లుక్ శారీ టజల్స్ను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఒక శారీస్కే కాదండి, దుప్పటాస్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా మనము శారీని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా టైట్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత పిన్స్ కానీ లేదా నీడిల్తో కానీ ఈ విధంగా శారీని మనము టైట్గా పెట్టుకోవాలి. అప్పుడే మనకు టజల్స్ అనేది కుట్టుకుంటే మనకు ఈజీగా కుట్టుకోవచ్చు. నేను ఈజీ మెథడ్లోనే మీకు చూపిస్తున్నాను. బీడ్స్ అనేది నేను ఎలిఫెంట్ బీట్ ఒకటి, పర్ల్ బీట్ ఒకటి, తర్వాత pearl, big pearl, small pearl, cap bead అనేది తీసుకున్నానండి. 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి ఈ బీడ్స్ అన్నీ కూడా 1 by 1 అనేది ఎక్కించుకోవాలండి. ఎక్కించిన తర్వాత శారీకి కింది భాగం నుండి నీడిల్ను పైకి తీసుకునేసి తర్వాత మనం బీడ్స్ అనేది అన్నీ ఎక్కించాం కదా, ఆ బీడ్స్లోకి నీడిల్ను పైన నుండి కిందికి దింపుకోవాలండి. దింపిన తర్వాత మనము నాట్ అనేది అక్కడ 2 టైమ్స్ వేసేసుకోవాలండి. ఇలాగా 2 టైమ్స్ not వేసుకున్న తర్వాత శారీకి ఈ బీడ్స్ కుట్టాము కదండి, ఈ లెంత్ అనేది మనము అంటే మార్క్స్ అనేది 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. 1 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మనం మార్క్ చేసుకోవచ్చండి. దుప్పటాస్కి అయితే 2 ఇంచెస్ గ్యాప్ అనేది పెట్టుకునేసి మనము మార్క్ చేసుకోవాలి. ఇది శారీ కనుక 1 ఇంచు మార్క్ చేసుకునేసి ఈ విధంగా బీడ్స్ అనేది మనము కుట్టుకోవాలండి. ఇలాగా బీడ్స్ కుట్టిన తర్వాత 2 టైమ్స్ not అనేది వేసేసుకోవాలి. సిల్క్ థ్రెడ్ అనేది నేను 120 స్టాండర్డ్స్ అనేది తీసుకున్నానండి. 120 స్టాండర్డ్స్ మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఏ విధంగా చుట్టుకునేది నేను చూపించాను కదండి. అలాగా మనము ఒక ప్యాడ్కు ఈ సిల్క్ థ్రెడ్ను 120 స్టాండర్డ్స్ చుట్టేసిన తర్వాత ఫ్రంట్లో కట్ చేసుకునేసి దానికి మనం ఫెవికాల్ అనేది స్టిక్ చేసుకునేసి కొద్దిసేపు ఆరిపోతే మనకు సిల్క్ థ్రెడ్ అనేది అవి జారిపోకుండా ఉంటాయి. దాన్ని తీసుకునేసి మనం 2 టైమ్స్ ముడి వేసాం చూడండి బీడ్స్కు. అక్కడ మళ్ళా కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా, దానికి మధ్యలో మనము ఈ సిల్క్ థ్రెడ్ని పెట్టుకునేసి ఒక 2 టైమ్స్ ముడి అనేది వేసేసుకునేసి తర్వాత సిల్క్ థ్రెడ్ను మనము ఒక ఫింగర్తో మనము ఈ ఫింగర్స్తో పెట్టుకునేసి జరీ థ్రెడ్ అనేది 4 స్టాండర్డ్స్ తీసుకున్నానండి. 4 కానీ 2 స్టాండర్డ్స్ కానీ తీసుకోవాలి. జరీ థ్రెడ్ అనేది నీడిల్కు ఒక 4 స్టాండర్డ్స్ తీసుకునేసి ముడి వేసుకునేసి మనము ఇక్కడ సిల్క్ థ్రెడ్కు 3 టైమ్స్ రౌండప్ చేసుకునేసి 2 టైమ్స్ ముడి వేసుకునేసి మనం జరీ థ్రెడ్ కుట్టిన తర్వాత దానిలోండి కిందికి నీడిల్ని దింపుకునేసి నేను ఈ ట్యాజిల్స్ అనేది లెంత్ 1 ఇంచ్ పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకు బీడ్స్ లెంతే 1.5 ఇంచ్ వస్తుంది కదా. తర్వాత ట్యాజిల్ అనేది 1 ఇంచ్ అయితే చాలా బాగుంటుంది. మరి ట్యాజిల్స్ మరీ లాంగ్గా పెట్టుకుంటే అంత బాగుండదు, అందుకనేసి 1 ఇంచ్ పెట్టాను. ఒకవేళ దుపటాస్కి అయితే 1.5 ఇంచ్ ట్యాజిల్స్ పెట్టినా కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ అనేది చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా ట్యాజిల్స్ ఈజీ మెథడ్లో కుట్టే విధంగా నేను చూపించాను. కాబట్టి శారీ ట్యాజిల్స్ చూడండి, లట్కన్స్, తర్వాత రీయూజ్ వీడియోస్, రంగోలీ చాలా వరకు చేశాను. ఇవన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక ఒక లైక్ అనేది చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా కుట్టుకునే విధంగానే మన వీడియోలో ఉన్నాయండి. శారీ టాజల్స్ అనేది చాలా గ్రాండ్ లుక్ ఉండేటివి నేను కుట్టాను. తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి సెర్చ్ చేయండి. చూడండి, ఈ విధంగా గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. ఒక దుపటాస్కు, శారీస్కు, దుపటాస్కి అయితే ట్యాజిల్స్ 1.5 ఇంచు పెట్టుకోవాలండి. అదే శారీస్కి అయితే మనం 1 ఇంచు పెట్టుకున్నా చాలు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.